అట్లా మాట్లాడతారేంటి అన్నారు. నేను డైరెక్ట్గా ఇదే ముక్క అడిగా, అట్లా చెప్పిన చదువురాని దద్దమ్మ ఎవడు అంటే మా వాళ్ళు ఎక్స్పర్ట్లు అంటే ఎవరు సగం డిగ్రీ మానేసి వచ్చిన వాళ్ళే కదా మీ దగ్గరకు వచ్చి చేరేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడన్నా బుద్ధి బుర్ర ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఒక డిపిఆర్ ఇస్తారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది.
హ్మ్. ప్రాజెక్ట్ రిపోర్ట్. హ్మ్.
డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఎన్ని ఎకరాలు మునుగుతుంది, ఎంత మునుగుతుంది అనేది క్లియర్గా ఉంటుంది.
ఎంత నష్టం. హ్మ్.
అంతకు మించి ఒక్క ఎకరం మునగడానికి చేసినా కూడా వాడు జై జైలు శిక్ష అనుభవిస్తాడు.
ఆ రిపోర్ట్ ఇచ్చినోడే. హ్మ్.
ప్లస్ అది చిన్నపిల్లల ఆట కాదు, ఒక ప్రభుత్వపు రాజ్యాంగపరమైనటువంటి వ్యవస్థ అది.
అవును. హ్మ్. హ్మ్.
మీ వాళ్ళకి మళ్ళీ సగం చదువులు మానేసేసి వచ్చేసేసి నక్సలైట్లు మేము దేశాన్ని లోకాన్ని మారుస్తామని చెప్పేటటువంటి వ్యవస్థ కాదు కదా. అంటే అప్పుడు కాసేపు మైక్ ఆపిచ్చి వివరంగా మాట్లాడితే నేను అప్పుడు వాళ్ళలో మీరు ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు నీ ప్లాటూన్లో చెప్పని అడిగా. చెప్పాడు. అందులో ముంపు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు అతని నక్సలైట్లలో వాళ్ళ టీంలో.
వాళ్ళ టీమ్‌లో. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్తున్నారనమాట అతనికి, అంటే వాళ్ళ ఊరు మునుగుతుంది, అందులో ఐదు ఊళ్ళు పూర్తిగా, ఆరు ఊళ్ళు పాక్షికంగా మునుగుతాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ పూర్తిగా మునిగే ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా నక్సలైట్ గ్రూపులో ఉన్నారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇతన్ని ప్రొవోక్ చేస్తున్నారు, వీళ్ళు వెళ్ళి పగలగొట్టొస్తున్నారు అనమాట.
అది. హ్మ్.
నేను ఆ మాట చెప్పి, ఇది ఎవడైనా సరే ఇప్పుడు ఖచ్చితంగా నష్టం, ఎవడన్నా ప్రాజెక్ట్ అనేటువంటిది ఎవడైనా నీళ్లు నింపకుండా ఒక ఊరు మునగకుండా ప్రాజెక్ట్ ఎవడన్నా కడతాడు, పోనీ మీ నక్సలైట్ల చరిత్రలో ఏదైనా కొత్త ఇంజనీరింగ్ ప్లాన్ ఉంటే చెప్పండి, అది గవర్నమెంట్తో నేనే మాట్లాడతానని చెప్పాను.
హ్మ్. హ్మ్. ములుగుతేనే కదా! వాళ్ళు కాంపెన్సేషన్ ఇచ్చేది. ఆహ్, పరిహారం చేస్తారు.
ఇస్తారు వాళ్ళకి పరిహారం అదంతా ఇవ్వకపోతే తప్పు పడదాము, ఇది ఎక్కడ దాని తర్వాత అప్పుడు అతను మైక్ మాట్లాడుకోమని తీసుకోమని చెప్పేసి నాకు.
హ్మ్. అవును.